ఇవాళ ప్రధాన దినపత్రికలలో ఎట్లాంటి వార్తలు వచ్చినాయి చూసినట్లయితే ఇక్కడ మనం RRR alignment చూడొచ్చు. ఇక మరి ఊదుగాలది పీరు లేవది అన్నట్లు అయిపోయింది. RRR alignment ఇష్టారీతిన మార్చుకున్నారు. 5 కిలోమీటర్ల మేర ఇష్టారీతిన మార్చుకున్నారు. ఆ 5 కిలోమీటర్ల మేర మార్చుకున్న జాగలల్లా దాదాపు కాంగ్రెస్ నాయకుల జాగలే ఉన్నాయి, బడాబాబుల జాగలే ఉన్నాయి అని చెప్పేసి అప్పట్లో చాలా వార్తలు వైరల్ అయినాయి. ఆ RRR alignment కు సంబంధించిన వార్తనే ఒకటి. ఏ ఏ ఎట్లా మారితే మనకేం అవసరం, గిన్ని వంకలు ఉంటాయి. రింగ్ రోడ్ అంటే గిన్ని వంకలు ఉంటాయి. వాళ్ళ హైవే ఎక్కినాము లేకపోతే రింగ్ రోడ్ ఎక్కినామంటే డ్రైవింగ్ కొంచెం ఊపిరి పీల్చుకుంటారు. ఇక మరి గిన్ని వంకలు ఉన్నాక ఆ ఊపిరి పీల్చుకుంటారా ఇంకేం చేస్తారో తెలియదు. కానీ మొత్తం మీద ఇష్టారీతిన అలైన్మెంట్ మార్చుకుంటా పోయినరు. పాము వంకలు తిరిగినట్టు తిరిగింది RRR alignment. అది మీకు కనబడతా ఉన్నది. అధికార పార్టీ నేతల కోసం రీజనల్ రింగ్ రోడ్డు అష్ట వంకరలు రింగులు తిరిగిన అలైన్మెంట్. ఇది rangareddy జిల్లా మాడుగుల గ్రామ పరిధిలో కేసీఆర్ హయాంలో ప్రతిపాదించిన RRR alignment. Revanth సర్కార్ వచ్చిన తర్వాత దీన్ని మార్చింది. ఈ భూమికి అవతల 2-3 కిలోమీటర్ల దూరం నుంచి ఖరారు చేసింది. ఎందుకంటే గతంలో మార్కు చేసిన ఈ భూమి ముఖ్య నేత అత్యంత సమీప బంధువుది. దాన్ని కాపాడేందుకు చంద్రయాన్ పల్లి, కలకొండ గ్రామాల నుంచి అలైన్మెంట్ చేయడంతో సన్న చిన్నకారు రైతులు తమ భూముల్ని కోల్పోవాల్సి వస్తుంది. రైట్, వాళ్ళ భూములు కాపాడుకోవడానికి అలైన్మెంట్ ఒకసారి మార్చుడు, లేకపోతే వాళ్ళ భూములకు దగ్గరగా తీసుకుపోవడానికి అలైన్మెంట్ ఇంకోసారి మార్చుడు. ఇట్లా సామాన్య పేద మధ్యతరగతి కుటుంబాలు ఏవైతే ఉంటాయో ఆ కుటుంబాలను దెబ్బకొట్టే దిశగా వాళ్ళు మారిస్తే వాళ్ళు ఓడగొట్టుకుంటే వాళ్ళ భూములు ఓడగొట్టుకుంటారు, మన భూమి అట్లనే ఉంటుందన్న ఆలోచనతోని రేవంత్ సర్కారు ముందడుగు పోతున్నట్టు కనబడతా ఉన్నది. ఇది మనం ప్రధానంగా ఆలోచన చేయొచ్చు. పెద్దల కమాల్, పేదల భూములు ఢమాల్. RRR కొత్త అలైన్మెంట్ లో విచిత్రాలు. 2-3 కిలోమీటర్లు పక్కకు కాంగ్రెస్ నేతల కోసం మార్పులు. బిగ్ బ్రదర్స్ భూదందా. rangareddy, vikarabad జిల్లాల్లో వేల ఎకరాల అసైన్డ్కు ఎసరు అని చెప్పేసి పెడతారు. పేదల పక్షాన మాట్లాడేటోళ్ళు ఉండరు. ఇక ఈ vikarabad జిల్లాలో అయితే, vikarabad జిల్లా, rangareddy జిల్లా అయితే మన రేవంత్ రెడ్డి బ్రదర్స్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయిందట. బిగ్ బ్రదర్స్ భూదందా మొదలు పెట్టిండ్రట. మొత్తం మీద ఈ అసైన్డ్ భూములు ఏవైతే ఉంటే వాటి మీద పడ్డది కన్ను, రేవంత్ రెడ్డి సర్కారుల కన్ను వాటి మీద పడ్డది, ఆ భూముల మీద పడ్డది. పేదల అసైన్డ్ భూములు లాక్కోవాలి, ఈ కాంగ్రెస్ నాయకుల భూములు ఏవైతే ఉంటే వాళ్ళని వాటిని కాపాడాలి. గతంలోని RRR alignment మార్చుకుంటూ ఇటు పోతే ఇటు చౌటుప్పలు ఆ జంక్షన్ కానీ ఇంకా కొన్ని కొన్ని జాగలలో ఇలా అలైన్మెంట్ మార్చుకుంటూ పోయినరు. 5 కిలోమీటర్ల మేర అటు దగ్గరగా మార్చుకుంటూ పోయినరు. ఇప్పుడు మళ్ళీ ఇంకా 2-3 కిలోమీటర్లుగా మార్చుకుంటూ పోతా ఉన్నారు. ఎందుకు మార్చుకుంటూ పోతా ఉన్నారంటే ఇది కాంగ్రెస్ నాయకుడి సన్నిహిత బంధువు భూమి జాగనట.
ఆ భూమి జాగని కాపాడేదందుకే ఈ అలైన్మెంట్ మార్చిర్రట. మాడుగులలో ముఖ్య నేత బంధువుల పొలంలో నుంచి రింగ్ రోడ్డు, దాన్ని తప్పించి రైతుల భూములపైకి మళ్లిస్తూ కొత్త అలైన్మెంట్. మరో 2 చోట్ల కాంగ్రెస్ ఎమ్మెల్యేల కోసం మెలుదిరిగిన రింగ్. vikarabad పరిధిలో ఏకంగా 7 కిలోమీటర్లు జరిగిన రహదారి. గతంలో మాజీ ఎంపీకి చెందిన 200 ఎకరాల ప్రభావం. ఆయన భూముల్ని కాపాడేందుకు రెండోసారి 5 కిలోమీటర్లు పక్కకి, ఈసారి ముగ్గురు కాంగ్రెస్ నేతల భూముల్లో నుంచి RRR, వారిని తప్పించేందుకు మరో 2 కిలోమీటర్లు జరిగిన అలైన్మెంట్. ఇక చూసుకోండి కథ. మనం ఆడింది ఆట, మనం వాడింది పాట, మనల్ని అడిగేటో లెవెలు, మనల్ని అడ్డుకునేటో లెవెలు, మనం చేసింది నడుస్తా ఉన్నది. మన రాజ్యము, మన లెక్క. రైతులు ఏడబోతేంది, పేదలు ఏడబోతేంది, పెద్దోళ్ళ భూములు కాపాడినోళ్ళమైతాం. ఆ కాపాడిన భూముల నుంచి మనకి ఇంత కమిషన్ వస్తుంది అని చెప్పేసి ఆలోచన చేస్తుండ్రా ఏందా కాంగ్రెస్ సర్కారు వాళ్ళు తెలియదు. కానీ ఇస్తా రీతిన అలైన్మెంట్ మార్చుకుంటా పోతా ఉన్నారు. ఎమ్మెల్యే వెంచర్ సేఫ్, రైతులు బలి. ఇగో ఈ వెంచరు ఏది ఇది సిరెన్ రిసార్ట్ అని చెప్పేసి ఇక్కడ ఉన్నది. rangareddy జిల్లాల సరిహద్దులో ఉన్న ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యే వెంచర్. గతంలో ఇక్కడ కొన్ని ప్లాట్ల మీదుగా అలైన్మెంట్ ఖరారు కాగా ఆ సమయంలో సదరు నేత బీఆర్ఎస్ లోనే ఉన్నారు. రేవంత్ ప్రభుత్వం వచ్చాక అలైన్మెంట్ కిలోమీటర్ దూరానికి మార్చడంతో ఇప్పుడు ఆ వెంచర్ సేఫ్ కాగా బక్క రైతుల భూములు పోతున్నాయి. బకాసురులు అయ్యిండ్రు కదా, భూములు మింగి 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 బకాసురులు అయ్యిండ్రు కదా. పోనీ తీరా అదుండ్రు, ఏమైతుంది? పేదోని పొట్టగొట్టే కంటే మీ భూములు లాక్కుంటే ఏం కాదు కదా, మీకు కూడా వస్తుంది కదా నష్టపరిహారం. ఈయన ఉన్న వేల ఎకరాలల్లా ఒక 400-500 ఎకరాలు ఇస్తే ఏమైతుంది? పేదోనికి బక్క పలసనోనికి ఎన్నుంటాయి? 2-3 ఎకరాలు ఉంటాయి. ఆ 2-3 ఎకరాలు 2-3 ఎకరాలు 2-3 ఎకరాలు వందల మంది రైతులు కోల్పోయే బదులు వేల ఎకరాలు ఉన్న నువ్వు ఒక 100 ఎకరాలు 200 ఎకరాలు ఓడగొట్టుకుంటే ఏమైతుంది? ఇస్తుంది కదా, నష్టపరిహారం కట్టిస్తారు కదా. ఇలా పేదోడు ఏడబోతే ఏంది, వాడు ఓట్లేస్తానికి పనికొస్తాడు మనకు గంతే. ఆ ఓట్లప్పుడు ఏదో పేదోడు కదా నాలుగు మంచి ముచ్చట్లు చెప్పి నాలుగు ఆశ పెడితే అయిపోతుంది, వాడే మన మాట వింటాడు, వీళ్ళని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదన్న చందంగా వీళ్ళు వ్యవహరిస్తా ఉన్నారు. ఇక పేదల రైతుల భూముల్లోకి జరిపి rangareddy జిల్లా ఆమనగల్లు మండల పరిధిలోని RRR పేద రైతుల భూముల్లోకి పాకింది. నాడు ఖానాపూర్ మీదుగా అలైన్మెంట్ చేయగా అప్పటి ఎమ్మెల్సీ భూములకు నష్టం కలుగుతున్న బీఆర్ఎస్ ప్రభుత్వం నిష్పక్షపాతంగా వ్యవహరించింది. ఇప్పుడు ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యే కావడంతో ఇక్కడ నుంచి అలైన్మెంట్ దూరం జరిగింది. ఇక చూసుకోండి, అప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అయినప్పటికీ కూడా నిష్పక్షపాతంగా వ్యవహరించింది బీఆర్ఎస్ అలైన్మెంట్ విషయంలో. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే కావడంతో ఆ ఎమ్మెల్యేని కాపాడుకోవడానికి, ఆ ఎమ్మెల్యే భూములు కాపాడుకోవడం కోసము ఏకంగా 7 కిలోమీటర్లు ఎమ్మెల్యేల భూములు, కాంగ్రెస్ నాయకుల భూములు కాపాడుకోవడం కోసం అలైన్మెంట్ 7 కిలోమీటర్లు మార్చిండ్రు. చూసుకోరు వీళ్ళ కథ.
Vikarabad జిల్లా వైపు RRR alignment తీరు వింతగా మారింది. బీఆర్ఎస్ హయాంలో చేవెళ్ల మండల పరిధి నుంచి అలైన్మెంట్ ఖరారు చేస్తే కాంగ్రెస్ వచ్చాక దాన్ని vikarabad వైపు ఏకంగా 7 కిలోమీటర్ వరకు జరిపింది. పలువురు కాంగ్రెస్ కీలక నేతల భూములను కాపాడేందుకే ఇంత దూరం అలైన్మెంట్ను మార్చినట్టు తెలుస్తా ఉన్నది అని చెప్పేసి ఇగో ఇష్టారీతిన మన పాముగా పోయినట్టు పోతా ఉన్నది. అధికార పార్టీ నేతల కోసం రీజనల్ రింగ్ రోడ్డు అష్టవంకరలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం.